ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి మా puneethkumarchejarla అని యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి ఆ యొక్క సందేశాలు, ఆ షార్ట్ మెసేజ్లు, మా యొక్క పరిచర్యలు ఇవన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. చాలామంది మరి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ ఉన్నారు. చాలామంది ఆశీర్వదించబడుతున్నాం, బలపరచబడుతున్నాం అని తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. రైట్ ప్రియులరా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తాను ఈ సమయంలో. మన ఇరుగు పొరుగు వారిలో తప్పకుండా ఉంటారు ఇటువంటి వారు, మనకు శత్రువులుగా ఉన్నటువంటి వారు. అటువంటి వారిని అసలు మనం వాళ్ళ కళ్ళు చూడాలంటే కూడా మనకి ఇష్టం ఉండదు, మనసు కలగదు, మనసు రాదు. ఎంత ఏదో పెట్టుకుని ఉన్న మనసులో గట్టిగా. అయితే యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడంటే, అటువంటి వారిని ప్రేమించండి. చాలా కష్టమైనటువంటి పనే, అయితే సాధన చేయటం ద్వారా మనం తప్పకుండా విజయాన్ని పొందుకుంటాం, ఆ కార్యాన్ని చూస్తాం. అందుకనే వేమన చక్కని పద్యం రాశాడు కదా, సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే ఈ భూమి మీద ధరలోన అంటే ఈ భూమి మీద ఎటువంటి పనైనా సరే సాధనం ద్వారా మనం సాధించవచ్చు, మనం చెయ్యొచ్చు అని దాని అర్థం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూస్తే మనం సాధన చేయటం ద్వారా ఏ పనైనా మనం సాధించగలుగుతాం, విజయాన్ని పొందుకోగలుగుతాం. అందుకనే భక్తి సాధన చాలా అవసరం. ఈ భక్తి సాధనలో మనం సాధన చేస్తూ ముందుకెళ్ళినప్పుడు ఇటువంటి కార్యాలన్నీ మనం చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు నుంచి మీరు ఈ మాటలు విన్న దగ్గర నుంచి మీకు శత్రువులుగా ఎవరన్నా ఉంటే, అదే మీకు చెడు చేసేవారుగా, మేము మీకు కీడు కలిగించేవారిగా, మిమ్మల్ని బాధ పెట్టేవారిగా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారుగా, మీ శత్రువు మీకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు. అలా ఎవరైనా ఉంటే దయచేసి వారిని ప్రేమించటానికి సాధన చేయండి, వారి కొరకు ప్రార్థన చేయటానికి సాధన చేయండి. మరి క్రైస్తవులని హింసిస్తున్నారు చాలామంది, బాధ పెడుతున్నారు. నా మట్టుకు నేనైతే వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. యేసయ్య చెప్పినటువంటి మాట, వారిని ప్రేమిస్తూ ఉంటాను, వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రస్తుతం భయంకరమైన దాడులు, ఇబ్బందులు, ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారిని ప్రేమించాల్సిందే మనం, వారి కొరకు ప్రార్థన చేయాల్సిందే. ప్రభునందు ప్రియులారా, వారిని హెచ్చరించాలి, వారికి బుద్ధి చెప్పాలి. అఫ్కోర్స్ అదే పరిస్థితుల్లో వారిని ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రాముఖ్యంగా మనం నివసిస్తున్న దగ్గర, మీరు నివసిస్తున్న దగ్గర, మీ చుట్టుపక్కల, మీ సంఘంలో, మీ సమాజంలో కానీ, మీ కుటుంబంలో కానీ ఎవరైనా సరే మీకు శత్రువుగా ఉంటే, మిమ్మల్ని బాధ పెట్టేవారుగా ఉంటే దయచేసి వారిని ప్రేమించండి, ప్రేమించండి, సాధన చెయ్యండి. వారిని చూసి నవ్వండి, నవ్వుతూ పలకరించండి, వారి మేలు కోరండి, వారి కీడు కోరబాకండి. అవసరమైతే వారికి సహాయం చేయండి, వారికి భోజనం పెట్టండి వారి ఆకలితో ఉంటే. రోమీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాం, పౌలయ్య గారంట అటువంటి వారికి మనం భోజనం పెట్టడం ద్వారా మనం దేవుని దగ్గర నుంచి మేలు పొందుకుంటామంట. వారు దానికి తగ్గ ప్రతిఫలం తర్వాత పొందుకుంటారు, అది వేరే విషయం. మనమైతే మేలును చూస్తాం. ప్రభునందు ప్రియులారా, నా మట్టుకు నేను అలా చేయటానికి సాధన చేస్తూ ఉన్నాను. సాధ్యమైనంత వరకు మరి ఆ విధంగా ముందుకు సాగుతూ ఉన్నాను. ఒక శత్రువు ఉన్నాడు నాకు, పేరు చెప్పకూడదు కానీ ఎప్పుడూ నా చెడు కోరుకునేవాడు, నా మేలు కోరుకునేవాడు కాదు. ఎప్పుడు నేను ఎలా చెడిపోవాలని కోరుకునేవాడు. నన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు, హింసించాడు, బాధ పెట్టాడు, కొంతమంది ద్వారా నన్ను బాధ పెట్టాడు. అయినా నేను నవ్వుతూ పలకరించి, నేను నవ్వుతూ పలకరిస్తూ సహాయం చేశాను. చాలా సందర్భాలు అలా సహాయం చేస్తూ ముందుకెళ్ళినప్పుడు, తన ఆకలితో ఉన్నప్పుడు భోజనం పెట్టాను, ఆపదల్లో ఉన్నప్పుడు సహాయం చేశాను. అద్భుతమైన కార్యం ఏంటంటే అతను మారు మనసు పొందాడు. దేవునికి స్తోత్రం. మారు మనసు పొంది అతను దేవుని నమ్ముకొని దేవుని మార్గంలో ముందుకెళ్తున్నాడు అనుకోండి. ఇప్పుడు కాకపోయినా దానికి తగ్గ ప్రతిఫలం దేవుని దగ్గర నుంచి మనం చూస్తాం. నేను చాలా దేవుని కృపను పొందుకున్నాను, దాని ద్వారా చాలా దేవుని సహాయాన్ని చూశాను, నాకు అర్థమైంది. కాబట్టి అనుభవంతో చెప్తున్నాను. కొన్ని సందర్భాల్లో ఎవరైనా సరే కొంచెం కఠినంగా వ్యవహరించే పరిస్థితి ఉంటుందండి శత్రువుల ఎడల. కానీ సాధన చేద్దాం, సాధ్యమైనంత వరకు శత్రువుని ప్రేమిద్దాం, శత్రువు మేలు కోరదాం, నవ్వుతూ పలకరిద్దాం. వారిని బట్టి మన మనసులో ఎటువంటి బాధను పెట్టుకోక మనస్ఫూర్తిగా వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా దానికి తగ్గ ప్రతిఫలం మీకు ఇస్తాడు. కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తున్నాడు, ఇదిగో మీ శత్రువులను ప్రేమించండి. ఆ కింద అంటాడండి, ఆయన నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షము ఎండను కురిపింపజేస్తున్నాడు, కాయిస్తున్నాడు కదా. ఆయనకే లేదండి, ఈడు అనీతిమంతుడు, వీడికి నేను ఎందుకు వర్షం కురిపించాలి, వీడి పొలంలో వర్షం కురవకూడదంటే వాడి పొలంలో వర్షం కురవదు, పంటలు పండవు వాడికి. కానీ అలా చేయట్లేదు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరికీ ఆయన సహాయం చేస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, అటువంటి మనస్సు మనం కూడా కలిగి ఉందాం. ఒకానొక టైం వస్తుంది, ఇక ఆ టైం లాస్ట్. అప్పుడు శత్రువుకు ఉండేది శత్రువుకు ఉంటుంది తీర్పు, మంచివాడికి ఉండేది మంచివాడికి ఉంటుంది, నీతిమంతుడికి ఉండేది నీతిమంతుడికి ఉంటుంది, అనీతిమంతుడికి ఉండేది అనీతిమంతుడికి ఉంటుంది. అప్పటి వరకు మనం మాత్రం మనం చేయవలసింది ఏంటంటే మన శత్రువులను ప్రేమించే సాధనలో మనం ముందుకు వెళ్దాం. ఆ విధంగా ముందుకు సాగి దేవుని కృపకు పాత్రలు అవ్వాలని ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా మీరు తీసుకొని మీ హృదయంలో పెట్టుకోవాలని, వారి కొరకు మీరు ప్రార్థన చేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అటువంటి వారి కొరకు మీరు కూడా మీ పరిధిలో మరి మీరు ఆ విధంగా ప్రేమిస్తూ ప్రార్థన చేస్తూ వారి కొరకు ముందుకు వెళ్ళాలని ఒక దైవజనుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.